అండ్ మీరు దినదిన అభివృద్ధి చెందుతూ ఉన్నారు. Ameenpur మున్సిపాలిటీ మొదటిసారి అయ్యింది, ఈసారి ఉంటుందో లేదో తెలియదు. ఒక మాజీ వైస్ చైర్మన్గా మీ పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. మీకైనంత వరకు మీ వార్డుతో పాటు Ameenpur వ్యాప్తంగా మీ సేవలు అందించారు.
ఇది ప్రజల యొక్క ఆశీర్వాద బలం, భగవత్ సంకల్పం. మేము చేసే కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమాల్లో ఇక్కడ ప్రజలైతేనేమి భగవంతుడు ఎల్లప్పుడూ ఆశీర్వదించడం వల్ల మేము ఉన్నత స్థాయికి ఎదగడం జరిగింది. మేము కూడా చాలా కష్టపడి ఈ స్టేజ్కి వచ్చినాం. మేము వచ్చిన స్టేజ్లో కూడా ఎప్పుడూ మర్చిపోయే పరిస్థితి లేదు. గతాన్ని గుర్తుపెట్టుకొని మేము అన్ని విధాలుగా సమాజంలో ఎవరికి ఏ విధంగా విలువలు ఇవ్వాలి, ఎవరితో ఏ విధంగా ఉండాలనే ఆలోచనతోటి ఆ భగవత్ నామస్మరణ చేసుకుంటూ ప్రతిసారి కూడా అన్నీ కూడా భగవత్ సంకల్పంతో అన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ భగవంతుడు ఇదే విధంగా మాకు ఇదే విధంగా ఇంకా మున్ముందు కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయడానికి శక్తి ప్రసాదించాలని, మా ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈ ప్రాంతం అంతా కూడా ఎల్లవేళలా భగవత్ నామస్మరణతో మారుమోగుతూ ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా అన్నీ కూడా సకాలంలో వర్షాలు పడి సుభిక్షంగా వాతావరణం, రైతులు కావచ్చు అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం.